బా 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 ఏమన్నా వస్తుందా?
కొండ చూస్తున్నారా ఎదురుగా ఎంత బాగుందో, భలే కనిపిస్తుంది ఎండగా. ఇక్కడ నుంచి వచ్చాము మేము. చాలా బాగుంది కదా లొకేషన్. లొకేషన్ అయితే అదిరిపోయింది. ఫ్రెండ్స్ వాళ్ళు అయితే వెళ్తున్నారు. చూస్తున్నారా, ఇట్లాంటి రాళ్ళు ఎక్కి వెళ్ళాలి. ఇట్లా ఉదయం టైంలో కొంచెం వచ్చి మీరు వాకింగ్ చేస్తేనే కదా కొంచెం మీకు అలవాటు అయ్యేది.
Listen.
Hi friends, welcome back to it's me Anudeep. ఈ లొకేషన్ మాత్రం ఖచ్చితంగా అదిరిపోతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనం వచ్చిందైతే ఈ రూట్ నుంచి. ఈ చుట్టుపక్కల కొండలు చూడండి, చాలా బాగున్నాయి, భలే కనిపిస్తుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడ నుంచి వెళ్ళాలి మనం. ఫ్రెండ్స్ మీరైతే రూట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడి నుంచి వెళ్ళాలి ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ నడవడానికి దారి కూడా లేదు. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి మనము. దాదాపు ఇక్కడ నుంచి మనకు ఒక ఎనిమిది వందల మీటర్ దూరం ఉన్నట్టు ఉంటుంది. పాములు అయితే ఉంటాయి ఇక్కడ, చూసుకొని వెళ్తే బాగుంటుందని చెప్తున్నాను మీకు. కొంచెం సాహసం చేసుకొని వెళ్ళాలి. చూడండి ఎలా ఉంది దారి మొత్తం.
మొత్తం వర్షానికి మొత్తం పెరిగిపోయాయి చెట్లు మొత్తం. ఫైనల్గా అయితే ఒక ఘట్టం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలన్నీ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. పైగా ఏంటంటే ఎవ్వరు మాత్రం హాఫ్ టీ షర్ట్లు మాత్రం వేసుకురావద్దు. హాఫ్ టీ షర్ట్లు కానీ హాఫ్ షర్ట్స్ కానీ వేసుకుని వస్తే మీరు ఫుల్ షర్ట్స్ వేసుకొని రండి. పైగా వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోండి, మీకు బాగుంటుంది. ఓకేనా? ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంది, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ నుంచి వచ్చాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వాతావరణం అయితే చాలా బాగుంది ఈరోజు, సూపర్ అని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్ చూస్తురు కదా.
వావ్, వాటర్ చూడండి, సౌండ్ వినండి. కొంచెం జాగ్రత్తగా రండి, ఎందుకంటే కరెక్ట్ రూట్ అయితే లేదు. వాటర్ సౌండ్ అయితే బీభత్సంగా వినిపిస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎటువంటి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. అడుగు తీసి అడిగేసేటప్పుడు జాగ్రత్తగా వాటర్ బాటిల్ తెచ్చుకోండి, మర్చిపోవద్దు. సౌండ్ అయితే చాలా బాగా వినిపిస్తుంది. ఎండ అయితే చాలా కొడుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రెండు రూట్లు ఉంటాయి. ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది. కాబట్టి మనం రైట్ సైడ్ వెళ్ళాలి, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి చెప్తున్నాను మీకు. అంటే ఇక్కడైతే చిన్న ఉంటుంది దారి, గుహ లోపల నుంచి ఎలా వెళ్తామో అలా వెళ్తూ ఉండాలి. దోమలు అయితే కరవడం అయితే స్టార్ట్ అయిపోయాయి మాకైతే. ఇప్పుడు రైట్ తీసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే మనమైతే దగ్గరికి అయితే వచ్చేసాము waterfall చూడడానికి. సౌండ్ చూస్తున్నారా ఎలా అనిపిస్తుందో? వావ్, ఇంకా ముందుకు కూడా ఉంది చూడండి. అదృష్టం ఉండాలబ్బా, సిటీకి దగ్గరలో ఇంత మంచి వాటర్, న్యాచురల్ వాటర్ ఇవి. చూస్తున్నారా? అది ఇక్కడ నుంచి ఇలా వెళ్తుంది వాటర్ మొత్తం డెడ్ ఎండ్ వరకు.
బాగుంది కదా, చిన్న waterfall ఇది. అంటే ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా వెళ్ళాల్సింది చాలా ముందుకుంది. స్లిప్పర్స్ ఎవరు వేసుకురావద్దు, ఎందుకంటే తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇగో ఇటువంటి చిన్న చిన్న పొక్కలలో పాములు కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోండి. పైనుంచి అయితే సౌండ్ అయితే చాలా విపరీతంగా వినిపిస్తుంది. ఆల్రెడీ పైన ఉన్నారు అనుకుంటా జనాలు కూడా. నేను చెప్పాను కదా స్లిప్పర్స్ వేసుకుంటే ఇలా ఉంటది. ఈ ఒకటే చెప్పు, ఈ చెప్పుకు సంబంధించిన చెప్పు ఇంకోటి కూడా ఉంది. ఇగో ఇది ఇట్లాంటి రబ్బర్ చెప్పులు వేసుకొచ్చారనుకో ఇంకా బాగుంటది. బాగుంది ఈ లొకేషన్ చూసుకోండి. మేము ఎక్కడి నుంచి వచ్చామో ఇవి మొత్తం రాళ్ళు ఉన్నాయి. ఎటు చూసినా ఒక్కొక్క రాయి కింద మీదకి అవుతానుంది. మేము కలిసి ఇద్దరం అయితే వచ్చాము. ఈ చుట్టుపక్కల చూడండి వాటర్ ఏ విధంగా వస్తున్నాయో. వాటర్ సౌండ్ మాత్రం చాలా దారుణంగా వినిపిస్తుంది. చుట్టూ మొత్తం అడవి ఉంది, చూస్తున్నారు కదా. అదిగోండి waterfall చూస్తున్నారు కదా. ఇక్కడికి వస్తే ఎంత సాహసం చేసుకుని రావాలి తెలుసా. పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, గ్రానైట్ రాళ్ళు. చాలా ఇబ్బందిగా ఉంది పైకి వెళ్ళడానికి కూడా. ఆల్రెడీ ఉన్నారు, స్నానాలు చేస్తున్నారు. నేను అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే మీరు పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకురావద్దు ఇటువంటి ప్లేస్కి. చాలా దోమలు అయితే కరుస్తున్నాయి, జ్వరాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పైకి ఎక్కడానికి కూడా కొంచెం రిస్క్గా ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను నేను. చూసారు కదా మీరు, ఇంకా వెళ్ళాల్సింది ఇంకా ముందుకుంది, ఇంకా మనం పైకి కూడా వెళ్ళాలి. అప్పటికే దమ్మొస్తుంది. వాటర్ బాటిల్ మాత్రం తీసుకురావడం మర్చిపోవద్దు. ఫ్యామిలీస్ ఉన్నారు, అందరు ఫ్యామిలీస్ వస్తున్నారు. ఓకేనా, ముందుకైతే వెళ్దాం. చూస్తున్నారు కదా చెమటలు ఎట్లా గారిపోతున్నాయి నాకైతే.
బాబా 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 ఏమన్నా వస్తుందా?
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే ఇక్కడ నుంచి నడుచుకొని వచ్చాను. ఈ కొండపై నుంచి వాటర్ అయితే వెళ్తున్నాయి చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో. కానీ ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో చూడండి, వాటర్ ఇక్కడ నుంచి వెళ్ళాల్సిన ప్లేస్ నుంచి వస్తున్నాయి, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, జారిపోతాయి కాళ్ళు అయితే. చూస్తున్నారు కదా, ఇదండి. ఇంకా ముందుకు వెళ్ళాలి, waterfall మీకు చూపించాలన్నీ కూడా. కొండపై నుంచి వస్తున్నాయి వాటరు. ప్రస్తుతానికైతే ఇక్కడైతే బాగుంది. దోమలు అయితే చాలా విపరీతంగా కరుస్తున్నాయి. వెనకాల సిటీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఎంత డౌన్ ఉంది చూడండి. అక్కడ కానీ కాలు పెట్టారనుకో డైరెక్ట్ ఇంకా మీరు అర్థం చేసుకోండి. అందుకే చూసి వెళ్తే బాగుంటుందని మీ అందరికీ చెప్తున్నాను నేను.
వాటర్ ఫాల్కి ఎక్కడం ఇదే మొదటిసారి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి రాళ్ళు ఒక్కొక్కటి. చాలా జాగ్రత్తగా రావాలి ఇక్కడ నుంచి. నేను ఇందాక సిల్వర్ కలర్ అని చెప్పాను కదా, ఇగో చూడండి ఎలా మెరుస్తుందో. ఇక్కడ ఉన్న అన్ని చెట్లు చూడండి, ఈ చెట్టు చూడండి ఎలా ఉందో. మీరు పెయింటింగ్ వేశారని అనుకుంటారు కానీ పెయింటింగ్ వేసినా కావు. రకరకాల బల్లీలు ఉన్నాయి ఇక్కడైతే. మనం వెళ్ళాల్సింది అటు సైడు, ఇటు కాదు. ఇందాక ఫ్యామిలీ వచ్చారండి. ఫ్యామిలీ వస్తే ఫ్యామిలీ కింద పడిపోయారు, ముగ్గురు పడిపోయారు. లేడీస్ ఉన్నారు కాబట్టి ముగ్గురు పడిపోయారు వాళ్ళు. అందుకే కొంచెం వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాలి. బల్లులు మాత్రం కొంచెం వెరైటీ వెరైటీ ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుతానికైతే దగ్గరికి అయితే వచ్చేసాము. ఓ సాహసమే అనే చెప్పొచ్చు ఇక్కడికి వస్తే. ఇక్కడ క్యాంపింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా క్యాంపింగ్ చేసుకోవచ్చు ఈ బండరాయి దగ్గర. ఈ రాళ్ళ పైకి ఎక్కాలంటేనే భయం అవుతుంది, ఎందుకంటే ఇందాక స్లిప్ అయింది నా కాలు అయితే. ఒకటేసారి షాక్ అయిపోయినా నేను, అంత భయం వేసింది. ఎందుకంటే ఎక్కడ కింద పడిపోతాం అనుకొని చాలా టెన్షన్. అంటే మొత్తం డౌన్ ఉంది, వెళ్ళిపోతాం కిందకి. నేనైతే ఇక్కడ సైడ్ నుంచి వచ్చిన. ఇది చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయి, మీరే బాగా గమనించండి. ఇటు సైడ్ వెళ్తున్న వాటర్ మొత్తం. ఇంకా మనం వెళ్ళాల్సింది ఇంకా కొంచెం పైకి ఉంది, ఒక టెన్ మీటర్స్ వెళ్తే వెళ్ళిపోతాం. ఇగో ఎంత అద్భుతంగా వస్తున్నాయి చూడండి, న్యాచురల్ వాటర్ ఇవి మొత్తం చూడండి. ఇది వావ్, పుట్టగొడుగు అండి చూడండి. హైదరాబాద్ లో ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఈ వాటర్ ఫాల్కి వచ్చే దారిలో. ఎంత బాగుంది ఇది, చాలా బాగుంది కదా పుట్టగొడుగు. చలో రైట్, లాస్ట్ ఘట్టం ఇది, పైకి అయితే వెళ్ళిపోదాం. ఈ లోపల ఏదో ఉన్నట్టుగా ఉంది కానీ కనిపించట్లేదు. చెట్లు కూడా చూసుకోండి చేపెట్టేటప్పుడు, ఎందుకంటే ఎక్కడ ఏ పురుగు కానీ పాము కానీ ఉండొచ్చు, మేబీ అది జాగ్రత్త.
ఇగో ఇది బాగా కనిపిస్తుంది కదా, ఇది పైకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇగో చూడండి, ఆల్రెడీ ఎవరిదో షూ పోయింది, కొత్త షూ అండి పాపం. ఇది పైకి ఎక్కాలి. ఇది చూడండి, ఇట్లా అయితే ఉంటాయి రాళ్ళు కూడా. అడిగేసి అడిగి తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్గా అయితే వాటర్ ఫాల్కి అయితే ఎక్కేసాము. ఇదిగో అండి, ఇదే మీకు చూపించాలనుకున్న వాటర్ ఫాల్. ఇంత డౌన్ నుంచి కాలు జారి కింద పడ్డాం అనుకో, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇటువంటి ప్లేస్లో మాత్రం. ఇదిగో చాలా అద్భుతం కదా, ఎంత బాగా అనిపిస్తుంది వా, సూపర్ అని చెప్పొచ్చు అసలు. అల్టిమేట్గా ఉంది లొకేషన్. సిటీ చూస్తున్నారా ఎక్కడుంది, మేము ఎంత దూరం నుంచి వచ్చాము చూడండి. ఇక్కడ నుంచి చూస్తే Ramoji Film City కూడా కనిపిస్తుంది. ఫైనల్గా అయితే మేమైతే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి నా చుట్టుపక్కల వాటర్ ఫాల్ లొకేషన్ చూడండి. ఇక్కడ నుంచి నీరు అనేది పాకురుకుంటూ వెళ్తుంది. అంటే జాగ్రత్తగా అడిగేయాలి, తీయాలి. ఇందాక ఒక అబ్బాయి పడిపోయాడు అక్కడ కింద, చాలా బాధ అనిపించింది నాకు కూడా. నాతో పాటు వచ్చాడు షారును. బాగుంది, సూపర్ అబ్బా. లాస్ట్ టైం వచ్చాను వీడియో షూట్ చేద్దామని, కాకపోతే అప్పుడు అంతగా వాటర్ రాలేవు, అంటే ఇంతగా కూడా లేవు, చాలా తక్కువ ఉండే. ఇప్పుడైతే చాలా ఎక్కువ ఉంది. సిటీ కూడా చూస్తున్నారు కదా, చాలా అందంగా కనిపిస్తుంది. కొండ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, కొండ కూడా బాగుంది. ఇక్కడికి వచ్చినప్పుడే అబ్బా నా సెల్ఫీ స్టిక్ అనేది విరిగిపోయింది. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఇందాక నేను ఆ కింద నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఈ పైనుంచి మీకు లొకేషన్ మొత్తం చూపిస్తా. ఇక్కడ ఫైర్ క్యాంప్ వేయాలి కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కాకపోతే ఈ వర్షాకాలం టైంలో వేయకూడదు అసలు. కాకపోతే ఏదేమైనా జాగ్రత్త ఉండాలబ్బా, జాగ్రత్తగా లేకపోతే ఒక్కరొచ్చి క్యాంపింగ్ వీడియో చేస్తే సెట్ కాదు నాకు తెలిసి. ఇక్కడికి వచ్చి చాలా కిందికి ఉంది, చాలా పైకి ఎక్కాము. అంటే నా లైఫ్లో ఇప్పటివరకు అయితే నేను కొండ పైకి ఎక్కలేదు, మా ఊర్లో కూడా ఎక్కలేదు. జీవితంలో ఫస్ట్ టైం ఇది ఎక్కడం. చాలా బాగుంది, సూపర్. ఓకేనా, మీ అందరికి చూపిస్తాను నేను, చూసేయండి.
బా, అక్కడ వరకు వెళ్తుంది సౌండ్. బాగుంది, చాలా బాగుంది. వర్షం పడే టైంలో ఇక్కడికి వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పై నుంచి వస్తున్నాయి వాటరు. సూపర్గా ఉంది. ఫ్యామిలీతో రావద్దు, వస్తే పెద్దవాళ్ళు రావాలి. ఇట్లాంటి హాఫ్ షర్ట్ వేసుకురాకండి, మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ షర్ట్ వేసుకొని రండి. స్లిప్పర్స్ ఎవరు వేసుకురావద్దు. ఇట్లాంటి రబ్బర్ చెప్పులైనా షూ ఉంటేనే వేసుకొని రండి, ఓకేనా? మనమైతే ఇప్పుడు కిందికి వెళ్ళిపోదాం. మీ వీడియో అయితే చూశారు కదా, వెళ్ళిపోతున్నాం, కిందగా అయితే వచ్చేస్తున్నాము. ఇంకా వస్తున్నారు, కార్లు కూడా వస్తున్నారు. ఈ కొండపైన చూస్తుంటే కనిపిస్తుంది. దిగేది ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి, ఎందుకంటే కొంచెం భయంకరంగానే ఉంది. కింద కూడా చూసిన ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు కదా. జాగ్రత్తగా దిగాలి, కిందికి పైకి అవుతున్నాయి. పబ్లిక్ కూడా వస్తున్నారు. ఓ ఆల్రెడీ సౌండ్ అయితే వినిపిస్తుంది. మన హెల్మెట్ అయితే కింద ఉంది, కింద అయితే మర్చిపోయాము. ఓకేనా, కిందికి వెళ్ళిన తర్వాత కలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వాటర్ ఫాల్ రావడానికి చాలామంది అయితే భయపడతారు. లొకేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఇది ఎంట్రన్స్ పాయింట్ అనమాట. ఇంకా వెళ్ళాలి.
బాగుంది ఇక్కడైతే చుట్టుపక్కల. అక్కడ మీకు కొండ మీద వస్తుంది వాటర్, ఇగో ఇక్కడ వస్తుంది చూడండి వాటర్. ఆ కొండ పైకి ఎక్కాం, అక్కడ నుంచి మేము వీడియో షూట్ చేసామన్నమాట. ఇంకా పైకి వెళ్ళాల్సిన వాళ్ళం కానీ వెళ్ళలేకపోయాం, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం మేము అప్పటికి. ఈ కొండలో కూడా కనిపించారు మరి లవర్స్, ఉన్నారో లేదో తెలియదు, కానీ ఇంత పైకి ఎలా ఎక్కుతున్నారో అదే అర్థం కావట్లేదు. కష్టపడి అయితే వీడియో చేసాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.